అది కాదు, ఆయన మళ్ళీ తీసుకెళ్లి నీళ్ళలో కలిపడమే కరెక్ట్, అట్లా ఎట్లా అని చెప్పేసేసి మున్సిపల్ తీసుకెళ్ళిపోయారు అని చెప్పి మిస్లీడ్ చేయడానికి కూడా ట్రై చేశారు. చాలా విధాలుగా అతను పోలీసును మిస్లీడ్ చేయడం కానీ ఈవెంట్ చేయడం చేస్తాడు. సో మేమంతా సీన్ ఆఫ్ అఫెన్స్ రీకన్స్ట్రక్ట్ చేసి అతను అక్కడ ఎక్కడైతే వేస్తాడో తర్వాత చెప్పిన దాని వల్ల సీన్ వెళ్ళి చూసి ఆ మెటీరియల్ అంతా సీజ్ చేసాం. దానికి తగ్గట్టుగా బాడీలో మనం అడ్మిసబుల్ పార్ట్స్ ఏమైతే ఉంటాయో ఎవిడెన్స్ I mean establish చేయడానికి కూడా మేము సీజ్ చేసాం.
5 రూపాయలకి ఏమొస్తుందమ్మా?
5 రూపాయలకి ఏమొస్తుందా? 5 రూపాయలతో శాస్త్రి బామ్ కొత్త ప్యాక్ వస్తుంది. జలుబు, తలనొప్పి, ఒళ్ళునొప్పులు అన్నిటికీ రిలీఫ్ ఇస్తుంది.
బాస్, శాస్త్రి బామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది.
అవి మేము టెక్నికల్ పర్స్పెక్టివ్లో లీగల్ ఎయిడ్స్ ద్వారా మేము దాన్ని ప్రూవ్ చేస్తాం. దాని తర్వాత ఇది ఫాస్ట్ వేలో కన్విక్షన్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి మేము తొందరలోనే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి మేము ఛార్జ్ షీట్ చేస్తాము ఈ కేసును. అయితే నేను ఒకటి మీకు కోరుతున్నాను, ప్రెస్కు బాధ్యతంగా ఉండండి ఈ కేసులో, బీ రెస్పాన్సిబుల్. It's ఒక లేడీని ఇలా చంపిన తర్వాత మీరు చట్టంగా ఉన్నటువంటి కొన్ని బాధ్యతలు మీరు నిర్వర్తించాలి. Agree, you have to report, but you have to report with lot of responsibility as citizen also, lot of responsibility towards such offences. Like if you don't, మనం ఈ కేసు ఎట్టి పరిస్థితుల్లో ఈ కోర్టు వారికి తీసుకెళ్లి కోర్టు వారి దృష్టిలో తీసుకొచ్చి దీంట్లో పూర్తిగా మేము ఇన్వాల్వ్ అయిపోయి టీం ఉంచి కంటిన్యూస్ గా కోర్టు ప్రొసీడింగ్స్ లో మేము మానిటర్ చేసి కన్విక్షన్ తీసుకోవడం మా బాధ్యత, మేము చేస్తాం. ఎందుకంటే అలా చేస్తే డిటరెన్స్ ఉంటాయి, వేరే వాళ్ళు మళ్ళీ చేయడానికి భయపడతారు. సో నేను మీ ప్రశ్న కోరుకునేది ఏంటంటే, be responsible in this. I'm requesting you not to give any space to general your impressions ను, your inferences ను ఇన్వెస్టిగేషన్ అట్రిబ్యూట్ చేయకండి, because that will hamper the way you, if you don't feel responsible, don't speak that way, you are going to cause, someone may gain strength and someone may commit this offense. So అట్లా జరగకుండా ఉండాలంటే మనం అందరం కలిసి బాధ్యతగా ఆర్మీలో సర్వ్ చేసి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న చిన్నగా ప్రైవేట్ దాంట్లో కానీ అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ జీవితం సాగిస్తున్నాడు సెక్యూరిటీ గార్డ్గా. ఈ క్రమంలో వీళ్ళకిద్దరు వాళ్ళకున్న ఇద్దరు ఉన్నప్పుడు వీళ్ళు ఈ సంక్రాంతి సందర్భంగా వాళ్ళ పిల్లలతో పాటు ఈ డిసీజ్ యొక్క రిలేటివ్స్ ఇంటికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడ ఉండి మళ్ళీ రిటర్న్ వచ్చడం, మళ్ళీ రావడం, మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది. ఇట్లా సంక్రాంతి ముందు రోజు, సంక్రాంతి రోజు కూడా జరిగింది. 15th night వచ్చారు. 16th morning రోజు అతని ఆవేశంతో ఇప్పుడు మా చుట్టాల దగ్గర బాగా ఉంది కదా, మంచిగా పిల్లలు అక్కడే ఉన్నారు అని మళ్ళీ అనేటువంటి అనాలోచితపూర్వమైనటువంటి ఒక అనవసరమైనటువంటి లైక్ సడన్ ప్రొవకేషన్ అని కూడా అనలేము. దీనికి పర్పెట్రేషన్ ఉంది, దాంట్లో ప్లానింగ్ ఉంది. పిల్లల్ని అక్కడే ఉంచేసి వచ్చాడు. ఇతని ఈ విషయాలు గొడవ అకారణంగా గొడవ పెట్టుకుని అతను వైఫ్ ని దాడి చేయాలనే ఉద్దేశంతో ఎవిడెన్స్ పిల్లలు ఉంటే తెలుస్తుందని చెప్పేసి పిల్లల్ని వాళ్ళ చుట్టాల ఇంట్లోనే పెట్టాడు. పెట్టేసి ఇక్కడ రావడం జరిగింది. వచ్చి భార్య పైన ఆ రోజు మార్నింగ్ ఆవిడ కొట్టడం స్టార్ట్ చేశాడు. తీసుకెళ్లి గోడకు ఆవిడ తలను స్మాష్ చేశాడు, గోడకు గట్టిగా కొట్టాడు గోడకి. She sustain injuries and then అంటే she fell down. అప్పుడు పైన కూర్చొని గొంతు నులిమేసేసి ఆవిడ చంపడం జరిగింది. ఇది ఎలా మనకు తెలిసిందంటే ఈ జరిగిన విషయాలన్నీ కూడా తర్వాత తీసుకెళ్లి నది అక్కడ చెరువులో ఎలా వేశాడు అని అన్ని కూడా, ట్యాంక్ లో ఎలా వేశాడు అని అన్ని కూడా మనకు వీళ్ళ ఈ రోజు వస్తూ వెళ్తున్నాడు కదా, మేము అతను ఎంక్వైరీ ఎగ్జామ్ చేస్తున్నాం, మళ్ళీ పంపిస్తున్నాం, మళ్ళీ వస్తున్నాడు. ఆ ప్రాసెస్ లో ఈరోజు ఉదయం wife was walking from home, feeling that she will be in safe hands. అటువంటి పరిస్థితిలో నుంచి ఉన్నటువంటి ఒక మహిళను, నిస్సహాయ స్థితిలో ఉన్న మహిళను, భార్యగా ఉన్నటువంటి మహిళను ఇంత క్రూరంగా ఇతను హత్య చేశాడు. అప్పుడు హత్య చేసినప్పుడు మీ ఇన్వెస్టిగేషన్ లో చూస్తున్నప్పుడు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు we were thinking like beach comber, like you move around the beach కదా, ఏమన్నా మహాత్యం లాంటి కనబడుతుందా, ఏమన్నా ఈ నేరం ఇలా జరగలేదా అనిపిస్తుందా, ఇంత క్రూరంగా మనిషి బిహేవ్ చేస్తాడా, ఇట్లా ఉంటారా, ఇంత రేరెస్ట్ ఆఫ్ రేర్ వేస్ లో ఒక వ్యక్తిని చంపుతారా అనేది we were really lot of things in our mind. But professional గా మేము చేయాలి కాబట్టి, ఎవిడెన్స్ కలెక్షన్స్ చేయాలి కాబట్టి ఇవన్నీ చేస్తూ దానికి తగ్గట్టుగా మాకు అడ్మిసిబుల్ ఎవిడెన్స్ ఏమి ఉండాలనేది మేము ఫోకస్గా ఉండి ఈ కేసు మా టీం మొత్తం చాలా కష్టపడి డిటెక్ట్ చేసింది. దీంట్లో సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ మేము కలెక్ట్ చేస్తాం, అవి కోర్టు వారికి మేము సబ్మిట్ చేస్తాం. అంతేకాకుండా ఈ వ్యక్తి ఒక కొన్ని రోజులుగా ఇతను వాళ్ళ చేస్తున్నటువంటి ప్రవర్తన పైన కూడా మేము certain information about him that will be part of investigation. మీకు తెలుసు, మాకన్నా ఎక్కువ పేర్లు మీకే తెలుసు, but as part of formality I tell the names. Putta Venkata Madhavi.
ఈవిడ నేరస్తుడు గురుమూర్తి యొక్క జీవిత భాగస్వామి, 30 సంవత్సరాల వయసు ఉంటుంది. వీళ్ళు జేపీ చెరువు అని చెప్పేసి ఉన్నటువంటి విలేజ్ లో ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి నేటివ్ ప్లేస్ ఇక్కడ వచ్చి జిల్లెలగూడలో వాళ్ళు నివాసం ఉంటున్నారు. ఇక్కడ క్షణికావేశం కాదండి ఇది, ఇది ప్రీ ప్లాన్. పిల్లలు అక్కడ ఉండడము, వీళ్ళిద్దరు ఇక్కడ రావడము, వాళ్ళిద్దరైనా ఉండాలి, పిల్లలైనా తెచ్చుకోవాలి. పిల్లలు అక్కడే పెట్టాడు. క్షణికావేశం అనేది ఎక్కడ ఎస్టాబ్లిష్ కాలేదు. తర్వాత కొన్ని చాలాసార్లు మనం చూసాము, ఆ క్షణికావేశం అయినప్పుడు మళ్ళీ వచ్చి పోలీసుకి ఇన్ఫార్మ్ చేస్తారు. అలా చేయలేదు అతను. మొత్తం ఇంట్లో ఉండి అన్ని ఒకరోజు కాదు, ఇన్ని రోజుల వరకు అతను అలానే మిస్లీడ్ చేస్తున్నాడు సిస్టమ్. సో అది క్షణికావేశం కాదు, premeditated. And then he wanted to take, I mean, mislead the police by stealing evidence. అంటే అతను చంపిన తర్వాత మనకు తెలిసిన విషయం ఏంటంటే, ఇది ఎలా ఈ ఎవిడెన్స్ లేకుండా ఎలా చేయాలనే ఉద్దేశంతో అలా చేశారు.
మళ్ళీ అతనే పోలీస్ స్టేషన్కి వచ్చి భార్య కనిపించలేదని కంప్లైంట్ కూడా ఇచ్చాడు.
అది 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 ఆయన ఉన్నటువంటి evil mind speaks about nefarious designs and sinister mind.
Sir, ఇప్పుడు అంత కిరాతకంగా మర్డర్ చేసి కూడా ఆధారాలు అనేవి ఏమీ లేకుండా చేశారు కేసు.
మీకు ఇంత క్లియర్గా చెప్పాను, ఇంతకుముందు చెప్పాను, మీ బాధ్యతలు ఏంటి, నా బాధ్యతలు ఏంటి అని. నేను కోర్టు వారికి చెప్తాను అవన్నీ.
సార్, గురుమూర్తి
No, this is not involved, cases ఏం లేవు.
మానసిక ప్రాబ్లంతో ఏం చేస్తున్నారు?
అది చాలా బాగానే ఉన్నాడు, క్రూరంగా ప్రవర్తించాడు అంతే. నేను చూశాను, మాట్లాడాను, మళ్ళీ నాకు కూడా మీ ముందు మాట్లాడే ముందు ఒకసారి మళ్ళీ చూద్దామని. చాలా అందంగా కూడా ఉన్నాడు ఆయన, అట్లేం లేదు. Is so normal, but his behaviour is so cruel also. You can easily, I ask him, how can you do it? చాలా షార్ట్ ఉంటుంది సార్, ఈజీగా నేను కట్ చేసి పెట్టాను అన్నాడు. ఎట్లా చేసావు ఇదంతా అంటే ఇంట్లో ఉన్నాడు కొంచెం body parts and cut, first legs cut చేశాడు. చెప్పడం అసహ్యంగా ఉంది, I mean బాధగా ఉంది, నేను ఇంటికి చెప్పదలుచుకోలేదు. ఇతను చెప్పాడు జరిగింది ఏంటి ఇట్లా అని చెప్పి. అతను ఆయన ముందు కన్ఫ్యూజ్ చేశాడు. కన్ఫ్యూజ్ చేసింది అతను వచ్చి మళ్ళీ మన పోలీసుని పిలిచినప్పుడు ఇలా జరిగిందని చెప్పాడు. ఇదంతా దీంట్లో ఇవన్నీ కొట్టడం జరిగిన తర్వాత, వాడు చనిపోయిన తర్వాత అతన్ని ఆవిడ్ని ఇంట్లో ఉన్నటువంటి కత్తితో ఫస్ట్ లెగ్స్ కట్ చేసి, తర్వాత రెండు చేతులు, బాడీ పార్ట్ ఒకటి, దాని తల, 4 పార్ట్స్ కట్ చేసి వీటిని ఒక వాటర్లో పెట్టి హీట్ చేస్తాం కదా మనం చిన్నప్పుడు స్నానం చేయడానికి పెట్టుకునే అటువంటి దాంట్లో పెట్టి చిన్న చిన్న పార్ట్స్ చేసిన అన్ని పెట్టి హీట్ చేస్తాడు, బాయిల్ చేస్తాడు. తర్వాత వాటిని తీసుకున్న బాయిల్ చేసిన తర్వాత ఈ పీసెస్ తీసుకెళ్ళి, even it's so, I mean, I don't understand how a person can behave like this. It's ultimate stature of barbaric nature, inhuman way of doing thing. Utterly, utterly, it is rarest of rare ways of doing and killing a person this way without ఏమాత్రం పశ్చాత్తాపం లేని విధంగా. ఆ ఇంట్లో చంపిన తర్వాత, ఆ చిన్న ఇల్లులో చంపిన తర్వాత ఇంట్లో రెంట్కుంటాడు అతను. చంపిన ఆ బాడీలో ఉన్న పార్ట్స్ తీసుకెళ్లి ఒక పెద్ద స్టవ్, వాళ్ళ ఇంట్లో గెస్ట్లు వచ్చినప్పుడు చేయడానికి ఒక స్టవ్ ఉంది, దానిపైన పెట్టేసేసి ఆ సిలిండర్ కనెక్షన్ ఇచ్చేసేసి ఈ బాడీ Boil చేసిన పీసెస్ ని ఆ మంటలో పెట్టి కాల్చాడు. కాల్చిన తర్వాత అన్ని పీసెస్ కాల్చిన తర్వాత అప్పుడు అతను అవి తీసేసి ఒక కస్టల్తో దాంతో దాన్ని రోకలి బండ దాంతో తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసి అది వేడి అయింది, బాయిల్ అయింది, వేడి అయింది కాబట్టి అది చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి దాన్ని పగలగొట్టడం జరిగింది. చిన్న చిన్న పౌడర్ లాగా అయిపోయింది. అయితే లొకాట్ ప్రిన్సిపల్ ఉంటుంది. ఏ ఇక్కడ నేరస్తుడుగా నేరం చేసినప్పుడు తప్పకుండా ఆయన యొక్క ఎవిడెన్స్ అక్కడ వదిలిపెడతాడు. ఆ ఎవిడెన్స్ వదిలిపెట్టిన ఎవిడెన్స్ ని పట్టుకోవడమే పోలీస్ అధికారుల బాధ్యత. సో ఆ ప్రిన్సిపల్ మాకు ట్రైనింగ్ లో చెప్పిన ప్రిన్సిపల్ ఆధారంగా ఇతను చేస్తున్న తప్పులు అతను అనుకున్నాడు, అది ఎవరు చూడరు, ఎవరు ఒక్కడే ఉన్నారు కదా అని. కానీ we got sufficient evidence to prove this and we got that. చేసిన తర్వాత ఆ ముక్కలు అవన్నీ చేసి ఒక బకెట్ లో వేసి తీసుకెళ్లి ఉన్నటువంటి జిల్లాల కూడా చెరువు దగ్గర తీసుకెళ్లి, పెద్ద చెరువు తీసుకెళ్లి అక్కడ వేశాడు. వేసేసి ఒక బకెట్ లో ఒక పెయింట్ చేస్తారు కదా, ఆ పెయింట్ వేసే దాంట్లో పెట్టి తీసుకువేశాడు. అది తీసుకెళ్ళిన బకెట్ కంటైనర్ ఏది ఉందో అది సీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత అతను ashes, I don't understand how to explain it. మీరు చాలా బాగా మీ ప్రెస్ వాళ్ళు చెప్తారు కానీ as police officer I'm not able to explain you the way, the cruel way you're behaving. So అలా చేసిన తర్వాత then he came back home. మళ్ళీ మొత్తం అంతా పొద్దున్న నుంచి కడిగినట్టుగానే మళ్ళీ కడిగి వాసన రాకుండా చూసి మళ్ళీ వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చాడు. అంటే చూడండి అతని మనస్తత్వం. తీసుకొచ్చి మదర్ ఎక్కడ ఉందంటే ఇట్లా బయటకు వెళ్ళింది అని చెప్పేసి ఈమె మీద లేనిపోని విధంగా చెప్పి పిల్లల్ని ఏదో చేసి పడుకోబెట్టి మెయిన్ బెడ్రూమ్ ఏదైతే అతను చేసినాడో ఉన్నాయో అది మాత్రము వెళ్లకుండా యాక్సెస్ కంట్రోల్ పెట్టి లాక్ చేసి పెట్టి బయట నుండి అట్లా 2 days గడిపాడు. దాని తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చి అడగడము, తర్వాత విధి లేని పరిస్థితిలో మిస్సింగ్ కేసు మిస్ అయింది నాకు తెలియదు అని చెప్పడం మూలంగా వాళ్ళ మదర్ వచ్చి మనం కంప్లైంట్ చేయడం, ఆ కంప్లైంట్ ద్వారా మనం ఇన్వెస్టిగేట్ చేయడం మొదలుపెట్టాం. ఇన్వెస్టిగేషన్ చేసినప్పటి నుంచి ఈ మేము తీసుకున్న స్టెప్స్ వల్ల చాలా very credible, I mean admissible evidence మేము కలెక్ట్ చేయగలిగాం. అతన్ని మేము తీసుకొచ్చినప్పుడు, మేము క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఈ ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ ఏదైతే వాళ్ళ మేనమామకు చేసినటువంటి ఇది కన్ఫెషన్ ద్వారా ఉన్న ఇన్ఫర్మేషన్ ద్వారా మనం చేస్తున్నప్పుడు ఫస్ట్ అతను చాలా ప్లాన్డ్ గా తీసుకెళ్లి అక్కడ ఒక డంప్ ఉంటది అనమాట. ఇది మనం జనరల్ గా తీసుకెళ్ళిపోయి వేస్ట్ అక్కడ పడేస్తాం కదా, అటువంటి ప్లేస్ ఒకటి ఉంది చెరువు దగ్గర కట్ట పక్కన అట్లా. సో అందులో పడేసాము. బాడీ పార్ట్స్ చిన్న చిన్న బ్యాగ్ లో పెట్టి అది ఎవరో మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లారని వాళ్ళకి చెప్పాడు. What I'm telling you, అతను ఇంటర్నల్ ఇష్యూస్ ఉన్నాయి, అవి that's what I'm trying to tell you.
తర్వాత బాడీని
ఎక్కువగా ఇన్వెస్టిగేట్ చేయండి. అసలు ఏం జరిగిందంటే అతను కొట్టిన తర్వాత ఇంట్లో డిఫరెంట్ ప్లేసెస్ లో ఆమెను ఏం చేయాలి, ఎట్లా కట్ చేయాలని తీసుకెళ్ళాడు. ఎక్కడ కూడా తీసుకెళ్ళిపోయి చెరువులోనే వేస్తాడు, ఎక్కడ కూడా ఇంట్లో.
సార్, ఈ బాడీని కట్ చేసినప్పుడు కనీసం ఆ బిల్డింగ్ లో కానీ
ఎస్, అది 15th 16th వీళ్ళందరూ పండగ ఊరికి వెళ్ళారు. 16th నాడు జరిగింది. 3 ఫ్లోర్స్ ఉన్న చిన్న హౌస్ అది. మధ్య ఇంట్లో ఇతను రెంట్కుంటాడు, ఓనర్స్ లేరు. తర్వాత ఇది జరిగిన తర్వాత నెక్స్ట్ డే కూడా స్మెల్ చాలా వచ్చింది. నేను ఇంతకుముందు కూడా ఇటువంటి కేసు ఇన్వైట్ కేసు చేశాను. ఆ స్మెల్ అలా చంపిన తర్వాత ఇమీడియట్ గా పోదు, will be there. పిల్లలు వచ్చి కూడా స్మెల్ ఏంటి అని అడిగారు, వాళ్ళని కూడా మిస్లీడ్ చేశారు. పక్కన ఉన్న వాళ్ళకు కూడా స్మెల్ వచ్చింది. కానీ ఆ రోజు ఎవరు ఆ ఇంట్లో ఎవరు లేరు, చిన్న ఉన్న వాళ్ళు కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్ లో అట్లా ఉన్నారు. సో ఈ జరిగేది ఈ గొడవ అనేది బయటకు తెలిసే ఆస్కారం లేదు.
ఇప్పుడు ఆధారం సార్, ఆధారం
గురుమూర్తి హత్య చేసిందని కదా ప్రధాన ఎవిడెన్స్ ఏం కనిపిస్తుంది ఈ కేసులో?
నేను కోర్టు వారికి ఇస్తున్నాను. ఇండివిజువల్ అండి, ఇండివిజువల్ పర్సెప్షన్. We can't. ఒక మంచి వ్యవస్థలో ఒక చెడ్డ వాళ్ళు ఉండొచ్చు, చెడ్డ వ్యవస్థ అతను నేచర్, పర్సనల్ బిహేవియర్.
ఆర్మీలో
రెగ్యులర్ జవాన్గా చేస్తాడు, ఫుల్ టైం 15 years చేస్తాడు.
అతను పనిచేసే ప్రాంతాల్లో కూడా దూరంగా చేయాల్సిన అవసరం లేదు.
ఇండివిజువల్ యొక్క ప్రవర్తన మనము ఇంటర్నల్ గానే ఉంటుంది. మనము there two faces of person sometimes, like you can't really do with his wife and with outside world. Maybe we'll get to that. But this incident లో అతను చేయడము, అతను కన్ఫెస్ చేయడం అన్ని వాళ్ళ మేనమామకు చెప్పడం జరిగింది. That is way of behaving like.
Sir, ఈ గురుమూర్తికి ఇల్లీగల్ అఫైర్ ఉండడం వల్ల భార్య గొడవ పడి
That is not at all has come anywhere in our investigation. No,
వాటిలో ప్లాన్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, తను ఇంట్లో ఉన్న వాటిని వాడడమా లేకపోతే ఎలాగో అప్పుడే ప్లాన్ చేశాడు ఏమన్నా?
no, no, everything ఆయన ఇంట్లోనే ఉన్నాడు, బయటకు వెళ్లకుండానే చేసుకున్నాడు, ఇంట్లోనే.
బాడీ పార్ట్స్ ఏమన్నా
కేసు డిటెక్ట్ చేశాం. మా అధికారులందరూ చాలా కష్టపడి ఈ ఇన్ని రోజుల నుంచి చేసి ఈ కేసు ఒక లీగల్ వేలో సైంటిఫిక్ ఎవిడెన్స్ తో ద్వారా చేసాం. చాలా టీమ్స్ పెట్టి మేము చేయడం జరిగింది. మీకు మేము మా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ లో so ultimately we got this case detected. The accused made extra judicial confession with some relative. ఆ బేసిస్ లో మేము అతన్ని ఎగ్జామిన్ చేసినప్పుడు ఆ టోటల్ గా ఆయన scene of offence different places తీసుకెళ్లి చూపించడం జరిగింది. ఆ రికవరీ చేయడం జరిగింది. దాంతో ద్వారా మేము మీకు డిటెక్షన్ గురించి మీకు చాలా రోజులు మీరు ఎదురు చూస్తున్నారు కదా, దానికోసం మీకు ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
ప్రధాన కారణం లీగల్ ఏంటి సార్?
ఇతను by nature very cruel man. So అతను వచ్చిన తర్వాత భార్య ఇప్పుడు మా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం కదా, మనం మన చుట్టాలింట్లోనే హ్యాపీగా మా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పింది. ఇక మనం ఇక్కడే ఉందాము అనే ఉద్దేశం తర్వాత అతను పొద్దున్న లేవగానే ఆమెను చాలా పంచాయతీ జరిగే వాళ్ళ మధ్యలో కొన్ని ఇష్యూస్ లో. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అతను ఆమెను కొట్టడం స్టార్ట్ చేశాడు ఇండిస్క్రిమినేట్ వే. సో అప్పుడు కొట్టడం ప్రాసెస్ లో అతను ఆమె చంపాడు. చంపిన తర్వాత ఆ చంపిన నేరం ఆయన మీద పడకుండా ఒక మిస్సింగ్ కేసులో ఉండే విధంగా చూసి ఆ బాడీని ఇలా చేసి తీసుకెళ్ళ నీళ్ళలో కలిపాడు.
ఇంటికి వెళ్ళినప్పుడు
ఇది basic crux of the investigation. అతను డెలిబరేట్ గా ప్రీ మెడిటేటెడ్ ప్లాన్ తో పిల్లలు ఉంటే అతని ఇలా చేయలేడు కాబట్టి ఈ కావాలని వాళ్ళని అక్కడ ఉంచడం జరిగింది.
సార్,
ఏం ఎటువంటి పశ్చాత్తాపం మేము మాట్లాడినప్పుడు లేదు.
అంత క్రూషియల్గా చేయడం అంటే బాడీ కట్ చేయడం ఇదంతా ముందు చేయాలంటే ఇన్స్పైర్ అయ్యారా సినిమాలో?
నథింగ్. మీరు ఏదో చెప్పినట్టున్నారు, అట్లేం లేదు. నేను అడిగాను స్పెసిఫిక్ గా, అట్లేం లేదు.
హత్య చేసినప్పుడు.
ఎవిడెన్స్ ఉంది గ్రౌండ్ లో, మనకి అంతా బూడిద అయిపోయింది కదా, అది ఒక డబ్బాలో పెట్టారు, దాని క్లియర్ మాకు ఎవిడెన్స్ ఉంది.
ఈ ప్రాసెస్ అంతా ఎంతసేపు చేశారు సార్?
2, 3, 3, 4 అవర్స్ చేశాడు. ఆ ఇంట్లోనే ఉన్నాడు, క్లీన్ చేయడము. అరౌండ్ 6 o'clock వెళ్ళి కలిపాడు. పొద్దున అరౌండ్ 10 o'clock incident జరిగింది.
సార్, ఏమైనా పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా సార్? ఒకటి ఏమైనా చెప్పారా?
ఇది కిరాతకమైన ఒక రేర్ వేలో he behave with his wife. Is no way you can kill like this. No way you can try to clean the evidence by boiling the body, his own wife body. మళ్ళీ దాన్ని ఒక స్టవ్ పెట్టి డైరెక్ట్ గా బాడీని అక్కడ వెయిట్ చేసి ముక్కలు చేసి, this is not ఒక వ్యక్తి చేయాల్సిన పని కాదు. అతనికి అటువంటి కిరాతకమైన నేచర్ లో ఉన్నాడు.
రీజన్ ఏమైనా?